వ్యాస గరుడ డెబ్భై ఆరు. దేవతలు గావించిన నారాయణ స్తుతి క్రిందటి తర్వాయి భాగం. భృగు మహర్షి ఇలా స్తుతించాడు. ఏ గరుడును వంటి అత్యుత్తమ ఆసనానికి అధికారమైన దేవాదిదేవ, మీరు గ్రహించే ఏదైనా సర్వే సర్వత్ర ఉత్తమమై అలరారుతుంది. కౌస్తుభమణి మించిన గొప్ప మణి గాని, లక్ష్మికి సాటివచ్చు పత్ని గాని, సరస్వతీదేవికైనా ఆత్మబంధువు గాని విశ్వంలోనే లేనిలేరు. అలాగే మీ భక్త కోటిలో మిమ్ము నిత్యుల్లాగా అనుగ్రహించి చరిత్రలో మాకొక విశిష్ట స్థానాన్నిచ్చిన మీకు శతకోటి నమస్కారములు. అగ్నిదేవుడిలా అన్నాడు. మూల విరాటము నీవే. నీ తేజంశ వల్ల నేను తేజస్సునైనాను. నీవిచ్చిన ఆజ్యస్థిక హవ్యంతో హవ్యవాహనునిగా పవిత్ర స్థానాన్ని పొందాను. నీ అంశతో జఠరాగ్నిగా మారి మానవోదర్శితుడైన వారి జీవరక్షకుడనవుతున్నాను. నీ అనుగ్రహం లేకుంటే ఈ అగ్నియే లేడు. నిన్నెంత స్తుతించినా నాకు తృప్తి కలగదు. ప్రసూతి ఇలా చెప్పాడు. ప్రభు, నీ నామం యొక్క అర్థాన్ని కనుగొనుట అనేదే మోహం వలె పరిణమించి అందులో మునిగిపోయి ఉండే మహర్షులకు నీ దర్శనమే జీవిత పరమావధి. నీ దయ వల్ల నేను ఆ దశకు చేరుకున్నాను. దేవతలు కూడా భయగౌరవ సంభ్రమాలతో పూజించే మాంధాత, ధ్రువుడు, నారదుడు, భృగు మహర్షి, వైవస్వత మనువు మున్నగు మహనీయులే నిన్ను స్తుతించి సంతృప్తి చెందలేకపోయారనగా నిన్ను స్తుతింప నేనేపాటివాడను. బ్రహ్మపుత్రుడైన వశిష్ఠ ప్రజాపతి ఇలా స్తుతించాడు. విధాత, పురుషులకు వందనము. అసత్స్వరూపాన్ని అంతమొందించే దేవునికి నమస్కారము. నాథ, నేను నీ చరణ కమలాలపై నిత్యం నా మస్తకాన్ని వంచి జీవించదలుచుకుంటున్నాను. ఓ వాసుదేవ భగవన్, నన్ను సదా రక్షించు. బ్రహ్మ మరొక పుత్రుడైన మరీచి ఇలా విన్నవించగా అత్రి కూడా అలాగే స్తుతించి నారాయణ ప్రసన్నతను పొందాడు. అంతటా అంగీరస మహర్షి ఇలా స్తవం చేశాడు. హే నాథ, మీ అనంత బాహు, అనంత చక్షు, అనంత మస్తక సంపన్నమైన రూపాన్ని చూడడానికి నేను అసమర్థుడనగుచున్నాను.
వేల మకుటాలతో అలంకరింపబడి బహుమూల్యములైన అనేక అనేక అలంకారాలతో సుశోభితమై ఉన్న మీ అనంత జ్యోతిర్మయ దివ్య స్వరూపాన్ని స్తుతించుటకు నా సామర్థ్యం చాలదు, రక్షించండి. పులస్త్య బ్రహ్మ ఇలా స్తుతించాడు. హే భగవాన్, మీ ఉపాసకుల కోసం ఏ దివ్య మంగళ స్వరూపాన్ని ధరిస్తారో ఆ భువన మంగళకారి రూపంతోనే నాకు దర్శనమివ్వండి. ఈ రూపయగు మీకు నమస్కారము. నరకము నుండి అలాంటి వారిని మీరే రక్షింపగలరు. మీ స్తుతి మంగళదాయకము. నేను యథాశక్తిగా మాత్రమే చేయగలను, నన్ను రక్షించండి. పులహ మహర్షి ఇలా స్తుతించాడు. సగుణోపాసనలో భగవంతునికి స్నాన, ఉత్తమ వస్త్ర, క్షీర, ఫల, పుష్ప, భోజ్య పదార్థాలను ఆరాధనాపూర్వకంగా సమర్పించుకుంటారు. నిర్గుణోపాసకుడైన నేను నిష్కామ బుద్ధితో నా జీవన జ్యోతినే నీ నిష్కామ రూపరహిత భావానికి సమర్పించుకుంటున్నాను. మహాముని క్రతు ఇలా అన్నాడు. హే భగవాన్, శరీరం నుండి ప్రాణం విడవడి బయటికి పోతున్నప్పుడు మీ పేరును స్మరించటమే దుఃఖ నివారణకు మార్గము. అది అనేక జన్మలలో చేసిన పాపాలన్నిటినీ నశింపజేయగలదు, ముక్తిని ప్రసాదించగలదు. నేను ఆ నామశక్తినే శరణుగోరుతున్నాను. మీ భక్తి గాని, అసలు భక్తి అంటే ఏమిటో గాని తెలియకపోయినా మీ నామస్మరణను ఎక్కడో విని చేసిన ముక్తిని ప్రసాదించే దయాళువు మీరు. అప్పుడు విశ్వామిత్రుడు విష్ణువుని ఇలా స్తుతించాడు. భగవాన్, నీ చరణకమలాలను ధ్యానించకపోయినా, నిత్యము సంధ్యావందనము చేయకపోయినా, జ్ఞానమనుడు ద్వారానికి తలుపు వంటి ధర్మకర్మములను పాటింపకపోయినా, నిత్యము నీ కథలనే వింటూ పరవశము కాకపోయినా, అనాథలను ఏమీ లేని వారిని కరుణించే వరప్రదాతవు నీవు, నన్ను రక్షించు. మిత్రులను వైదిక దేవత ఇలా స్తుతించాడు. దేవా, సంసార బంధనాలను తెంచి ప్రాణాలకు ముక్తినొసుగు పరమాత్ముడు నీవు. కళ్యాణ నిధానము జ్ఞానసాగరమునకు నీకు అజ్ఞానునగు నేను ప్రణమిల్లుతున్నాను. అగ్ని, బ్రహ్మ, రుద్రాదులకి అగమ్యము, మహా తేజస్సు గల తపస్సులు కూడా అగోచరమునగు నీ స్వరూపము నాకు తెలియనిదే.
కావున భగవాన్, వాసుదేవునుగా పేరొందని ఒక్కడివే సర్వజ్ఞుడువు. నీవే నన్ను నిత్యము రక్షింపగలవు. తార ఇట్లన్నది: విష్ణుదేవ, అనన్య భావంతో నీ పట్ల దృఢభక్తి గలవారు, నీ కోసం అన్ని కర్మలను త్యాగం చేసేవారు, నిన్ను చేరగోరి స్వజనులను బంధుబాంధవులను కూడా పరిత్యజించేవారు, నీ కథలను వింటూ ఇతరులకు వినిపిస్తూ జీవించేవారు, ఇటువంటి సాధుజనులకు నీవు తప్ప వేరే ఆసక్తి ఏదీ ఉండదు. ప్రభు, వారిని ఎంత ప్రేమతో చూసి సంరక్షిస్తావో నీ చరణదాసునగు నన్ను కూడా అంతగానే రక్షించు. నిరృతి ఇలా అన్నాడు: యోగపూర్వకంగా నీకు సమర్పితులైన వారు భక్తి ద్వారా పరమగతిని పొందుతారు. భక్తి శ్రద్ధలతో నిన్ను సేవించడం ద్వారా, సంసారిక విషయాలపై అనాసక్తిని సాధించడం ద్వారా, చిత్తాన్ని నిగ్రహించడం ద్వారా జనులు విష్ణు పరమపదమును పొందుతారు. ప్రభు, నన్ను నీ పరమపదానికి చేర్చుకో. ఇదే నా వేడుకోలు. విశ్వక్షేణుడు వైకుంఠ ద్వారము వద్ద ఉండే దళపతి. ఆయన విష్ణువుని ఎప్పుడు దర్శిస్తూనే ఉంటాడు. అయినా విష్ణువు యొక్క ఆశీర్వాదం కోసం ఇలా ప్రార్థించాడు. స్వామి, పూర్ణానంద స్వరూపుడైన శ్రీకృష్ణ పరమాత్మ మీ ప్రతిరూపమై మోక్ష ప్రదాతనగుతున్నాడు. నేను మీ కృప వల్ల అపరోక్ష సాధనారూపమైన పరమభక్తిని సాధించాను. గురువుతో మొదలుపెట్టి బ్రహ్మాండమందున్న సాధువులందరినీ మీరు ప్రసాదించిన బుద్ధి వల్ల సేవించుకున్నాను. వారి పట్ల నాది నిష్కపట భక్తి. అలాగే మిమ్మల్ని చేర్చగలిగే తులసిపై అఖండ ప్రీతి నాది. భగవాన్, నాకు మీ ఆశీర్వాదం ఒక్కటి చాలు. భగవంతుడైన విష్ణువు వీరందరికీ తన శరీరంలో ఆశ్రయం కల్పించాడు అని వసుదేవనందుడు వినతాసుతునికి బోధించాడు. సశేషం. శుభం భూయాత్.